ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మీరందరూ కూడా బాగున్నారని మీ కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఉదయం లేచి ప్రార్థన చేస్తున్నారా? బైబిల్ చదువుతున్నారా? మరి ఈ యొక్క కేదేశ్ ప్రార్థన మందిరం ద్వారా, సహవాసం ద్వారా మరి వట్టిగుడిపాడులో ప్రతి వీధిలో వీధి కూడికలు జరుగుతున్నాయి. దేవుని మహాకృపను బట్టి గత రాత్రి కూడా చక్కగా దేవుడు జరిగించారు. మరి మీరు కూడా ప్రార్థన చేయండి. వీధి సువార్తలో అనేక మంది రక్షించబడాలి, అనేక మందికి మేలు జరగాలి. అర్థమవుతుందండి? అలాగే మీ జీవితంలో కూడా మేలు జరిగినట్లుగా దేవుని దగ్గర చక్కగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. చూడండి, హోషేయ గ్రంథం పన్నెండో అధ్యాయం ఆరో వచనం. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక నుంచుము. చక్కని విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా దేవుని తట్టు తిరగవలెను అంటున్నాడు. ఎవరి తట్టు తిరగాలంట? దేవుని తట్టు తిరగాలి. నువ్వు నేను కూడా మనుషుల వైపు కాదు, అధికారుల వైపు కాదు, లోక సంబంధమైన వారి వైపు కాదు, దేవుని తట్టు తిరగాలి. ఆ తిరిగిన తర్వాత ఏం చెప్తున్నాడంటే, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. చాలామంది జీవితంలో మందిరాలకు వెళ్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, కానీ కనికరం ఉండదు. ఒకరికొకరు కనికరం కలిగి ఉండరు. అతనికి ఏదైనా జరిగిందనుకో కనికరపడి వారికి సహాయం చేద్దామని ఉండదు. ప్రార్థన చేస్తారు, ప్రార్థనకి వెళ్తారు, కనికరం ఉండదు. కనుక కనికరం కలిగి ఉండమంటున్నారు. అలాగే వృద్ధుని బిడ్డలారా, న్యాయమును అనుసరించచ్చు. న్యాయం అనుసరించాలి. ఏది పడితే అది అనుసరించను కదా. పక్కనోడికి అన్యాయం జరుగుతుంది, అరే అలా కాదు ఇలా చేయాలి అని న్యాయాన్ని అనుసరించేవారుగా ఉండాలి. అంతేగాని మనకెందుకులే అతను నష్టపోతే అనే భావన కలిగి ఉండకూడదు. కనుక న్యాయాన్ని అనుసరించాలి. ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచాలి. మూడోది ఏంటి? నమ్మిక ఉంచాలి. దేవుని తట్టు తిరగాలి, న్యాయం అనుసరించాలి, అమ్మా కనికరం కలిగి ఉండాలి. ఇలా ఉన్నప్పుడు దేవుడు నీకు కార్యం చేస్తాడు. కనుక చాలామంది నమ్మిక లేకపోతే వ్యర్థమే. నమ్మిక ఉంచండి, దేవుడు కార్యం చేస్తాడు. ఈ ఉదయము మరి చక్కటి వర్తమానం మీతో మాట్లాడాడు దేవుడు. కనుక నీ జీవితంలో దేవుని తట్టు తిరగకపోతే తిరుగు.
కనికరం చూపించకపోతే కనికరం చూపించు, న్యాయం జరిగించకపోతే న్యాయం జరిగించు. అర్థమవుతుందా? దేవుని యందు నమ్మిక ఉంచు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయము మమ్మల్ని సజీవులుగా లేవనెత్తి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, క్షేమాన్ని బట్టి స్తోత్రాలు. మేము మీ తట్టు తిరిగినట్లుగా సహాయం చేయండి. మాకున్న ప్రతి విధమైన సమస్య నుంచి విడిపించి న్యాయం జరిగించేవారుగా, దేవా నమ్మికించేవారుగా, అయా స్తోత్రాలనైనా మేము కలిగి ఉన్నటువంటి వాటిలో తప్పగా నిన్ను సేవించేవారు ఉండడానికి సహాయం చేయండి. కుటుంబాల బిడ్డలు దీవించండి. చదువుకునే బిడ్డలు ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయ పనులు తోడుగునండి. మరణము కిటికీలెక్కి తొంగి చూస్తుండగా దాన్ని మీరు కాల్చివేయమని, కృప అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.